ఈడీ కస్టడీ నుంచి కవితమ్మని సెంట్రల్ జైలుకి అంటే తీహార్ జైలుకి పంపించడం కేసీఆర్ ప్రాణం ఎంతగా కొట్టుకుంటుందంటే విలవిలవిలలాడిపోతాడు పాపం. కవిత అంటే ప్రాణం. కవిత కోసం తన అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా అతను లెక్క చేయలేదు. ఓడిపోయినా పర్వాలేదులే, నా బిడ్డ జైలుకి వెళ్ళకూడదు అని బీజేపీతో ఒప్పందం చేసుకుని తన బిడ్డను రక్షించున్నాను అని అనుకున్నాడు. కానీ రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదు. పదవిలో ఉండటమే ప్రతి ఒక్కరికి పరమార్థం. అలాగే బీజేపీ కూడా మరి కేసీఆర్ అవసరం తీరిపోయింది కాబట్టి కవితని అరెస్ట్ చేసి తద్వారా కేజ్రీవాల్ని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో పాపం అరెస్ట్ చేశారు. కానీ ఒక పక్క కవిత హృదయం తట్టుకోలేకపోతున్నారు జైల్లో. వెక్కి వెక్కి ఏడుస్తున్నదేమో, నాన్న నా వల్లనే కదా నువ్వు అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడిపోయావు, అయినా నాకు ఈ గతి తప్పలేదు, ఈ డబ్బు ఎంత పాపిష్టిది, నేను కకృతి పడకుండా ఉంటే ఎంత బాగుండేది, మనకు ఉన్నది చాలు కదా, ఇంత ఉంటే మనం చేసింది ఏంటి, 20 లక్షల రూపాయల వాచి చేతికి పెట్టినా ఒకటే పెట్టకపోయినా ఒకటే, అనవసరంగా TV9 Rajinikanth గోల గోల చేసి హడావుడి చేశాడు. మంచివాడు మనవాడు అనుకున్న వాడే మనకు మోసం చేశాడు రజనీకాంత్. ఏదేమైనా సరే మన టైం బాగుండకపోతే.